Welcome to T R V news. Malkajgiri parliament ఎన్నికల సందర్భంగా సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటికి ప్రచారం ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ శాఖ అధ్యక్షులు కట్టా ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో సాయినగర్ కాలనీ ఫేస్ వన్లో ఇంటింటికి ప్రచారం. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంచుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగింది. ఈ కార్యక్రమంలో చౌదరిగూడ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, బోజిరెడ్డి నర్సింగ్, బండ్లగూడ నాగేష్ గౌడ్, మంచాల క్రాంతి, ఈశ్వర్, శ్రీమంత్ రెడ్డి, దావీద్ రెడ్డి, విఘ్నేశ్వర్ గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వినోద్, యూత్ ప్రెసిడెంట్ ధన్రాజ్, ప్రవీణ్, నరేష్, సందీప్ రెడ్డి, గౌతమ్, అశోక్, రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హస్తం గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, హస్తం గుర్తుంచుకో.
నల్లగొండ లీడరు కోమటిరెడ్డి వెంకరెడ్డి బాబు.
జై కాంగ్రెస్ సార్.
రాదన్నా ఈడనే పోతావు.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే
మన ఓటు, మన ఓటు.
నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఎలక్షన్ల సందర్భంగా చదవడంలోని భారీ ఎత్తున ప్రచార కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నుంచి చేయడం జరిగింది. ఈరోజు వెంకట సాయినగర్ టూ, అదేవిధంగా సాయినగర్ కాలనీలోని మా అధ్యక్షుడు కట్టంజయ ఆధ్వర్యంలోని, అదేవిధంగా వార్డు సభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు అందరి పేరు పేరున అందరికీ ప్రచారంలో పెద్ద ఎత్తున చేసి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని, మా గ్రామ పంచాయతీలో కూడా మంచి మెజార్టీ మేము ఇవ్వాలని చెప్పి చాలామంది కష్టపడుతున్నాము. కంపల్సరీగా ఆమె ఎంపీగా అభ్యర్థిగా గెలుస్తుందని మేమందరం కూడా కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లలో భాగంగా ఘట్కేసర్ మండల్ అయినటువంటి రూరల్ గ్రామ పంచాయతీ చదురుల గ్రామ పంచాయతీ పరిధిలో సాయిరామ్ నగర్ కాలనీ మరియు వెంకట సాయి నగర్ కాలనీ ఆ, ఇంటింటి ప్రచార కార్యక్రమంలో తిరుగుతున్నాం. ఈ ప్రచార కార్యక్రమానికి మా కార్యక మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులం అందరినీ ఏకతాటిగా రాత్రి అనక పగలు అనక పొద్దున సాయంత్రం ఎండకు బాగా కష్టపడి ఇంటింటికి కష్టపడి బాగా ఆ, ప్రచార కార్యక్రమంగా తిరుగుతున్నాం. అసెంబ్లీ ఎలక్షన్లలో ఎంత కష్టపడ్డామో అంతకంటే ఎక్కువ ఈ ఎండ ఎండ అని కూడా చూడకుండా చాలా కష్టపడి ఆ, ఆ భారీ మెజార్టీ ఇచ్చి రేవంత్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం ఆ, మల్కాజిగిరి నియోజకవర్గం మెజార్టీ తెచ్చి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇచ్చి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తామని మా కార్యకర్తలం అందరూ కృషి కృషి వల్ల అందరు గెలిపిస్తామని ఈ సభ ఈ మీడియా మిత్రుల ద్వారా కోరుచున్నాం.
జై కాంగ్రెస్.